అంతవరకు కురవాని చేతిలో అంటే బహుజనుల చేతిలో ఒక ఆర్థిక వనరు ఉంటే ఎంత ప్రజాస్వామికంగా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఒక పెత్తందారు చేతిలో పోతే ఒక ప్రకృతి వనరు, ఒక ఆర్థిక వనరు ఎంత లిమిటెడ్ అయిపోతుంది, తనకే పరిమితం అయిపోతుంది, ప్రజలకు లేకుండా పోతుంది. ఆ బండ ఎక్కకూడదు, ఆ బండ మీదనే ఆధారపడి పండగలు జరుగుతున్నాయి, దేవరలు జరుగుతున్నాయి, మొత్తం ఊరు ఊరంతా దాని మీద ఆధారపడి జీవిస్తుంది. గుర్రవోని దగ్గర చిన్నంబి సాకుతో లాక్కున్న బండతో ఊరి మీద నిషేధం విధించాడు కొండ్రెడ్డి. సరే, ఏదైతే ఐలర్ మా భాష పగబట్టి మీరు వెళ్ళిపోండి ఈ ఊరు నుంచి అని వదిలించి వాళ్ళ అమ్మల ఊరికి పంపించేస్తాడు. కంబళల పల్లె బదిలి గంగమ్మ గంగయ్య ఊరు వదిలి వాళ్ళ అమ్మల ఊరికి పోయి కూలీలుగా బతుకుతూ ఉంటారు. ఈయన ప్లాన్ వేసి పక్కడబందీగా ప్లాన్ వేసి కొండ్రెడ్డిని చంపడం అనే దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. అయిపోయింది. ఆ అంటే ఒక టెక్నిక్ ఉపయోగించినాడు, అది ఇంకా కొంచెం బాగా ఉండింటే బాగుండి అనిపించింది. చిన్న పిల్లవాడు ఆ బండి ఒడ్లు వేసుకొని పోతుంటే కొండ్రెడ్డి చిన్న పిల్లవాడు టపకాయ వెలిస్తే ఆ ఎద్దులు ఒరిగి చేనులో పడిపోవడం, ఆ ఒడ్ల మూటలు కొండ్రెడ్డి మీద పడి చచ్చిపోతారు. ఊరు ఊరంతా పండగ చేసుకుంటది. కంబళ్ళ పల్లె నుంచి పిలుపు వస్తుంది, జరిగిన జరిగిన ఇద్దరు వెళ్ళి గంగయ్యను గంగమ్మని పిలుస్తారు, రా నీ శత్రువు చచ్చిపోయినాడు, రావచ్చు నువ్వు కురువని బండ దగ్గరికి మళ్ళీ అని చెప్పేసి ఆయన పిలిపిస్తే, నేను కూలి చేసుకొని బతు నేను యజమానిగా బతుకున్నా, రైతుగా బతుకున్నాని వచ్చి కూలి చేసుకొని ఎట్లా బతుకుతానని చెప్తే, కాదు మామ నువ్వు వచ్చేయి, నీకు గొర్రెలు మేము జీవాలు ఇస్తాము, జీవాలకు యజమానిగాను మళ్ళీ యజమానిగానే జీవించవచ్చు అనే ఒక ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తారు Zarina Mapasha. Hats off to the content. నిజంగా పల్లెల్లో ఉండేటటువంటి ఈ అనుబంధాలు జరీనా మాపాష బహుజనులైనటువంటి కురువ కురువ గంగన్న గంగమ్మ కుటుంబంతో అంతగా పెనవేసుకొని పోయి ఉండడం ద్వారానే జీవనం సామరస్యంతో ఎంత అద్భుతంగా ఉంటుంది ఒక పల్లె అనేటటువంటిది. పల్లె జీవితాన్ని చాలా బాగా ఆవిష్కరించి కోటకొండ మనోహర్ గారు నిజంగా రాయలసీమ పల్లెలు అలా ఉన్నాయి. మేము ఈ కథా సంకలనం వేసేటప్పుడు ఒక రైటప్ ఇచ్చాం. మా ఎప్పుడు ఆత్మహత్యలు చేసుకోవడాలు, ఉరితాళ్ళు, విషాద గాథలు అన్నీ మామూలు అయిపోయాయి. కానీ ఈసారి నేను వేస్తున్న సంకలనంలో రాయలసీమ సంస్కృతి, రాయలసీమ పల్లెల్లో కరువు ఉన్నా, పంటలు పండకపోయినా, డబ్బులు లేకపోయినా వాళ్ళు చేసుకునే పండగలు, వాళ్ళు వాళ్ళు కలిసి ఉన్న సంస్కృతి, ఆ సామరస్య భావం, ఇదంతా కూడా ఆవిష్కరించే కథలు వేయబోతున్నామని నేను సరిగ్గా మా సంకలనానికి సరిపోయే అద్భుతమైన పల్లె జీవనం కలిగినటువంటి కథనిచ్చినటువంటి కోటకొండ మనోహర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
సార్ సహకారంతో గోనెగండ్లలో రెండు వందల మంది రైతుల సమక్షంలోనే వానమెతుకులు ఆవిష్కరించినాం మేము.
ఓన్లీ రైతులే ఆవిష్కరించారు, రైతులే మాట్లాడారు వానమెతుకుల కథల గురించి. ఆ పద్దెనిమిది కథలు, ఆ పద్దెనిమిది కథకులు ఆ రోజు మనోహర్ సార్ రాలేదు, కానీ మ్యాక్సిమం అందరూ ఒక పదిహేను మంది దాకా హాజరైనారు. వాళ్ళే వేదిక గోనెగండ్ల హై స్కూల్లో నిర్వహించినాం. ఆ కార్యక్రమాన్ని మొత్తం మారుతి సార్ చూశారు. ఈ సందర్భంగా సార్ దయచేసి అందరూ ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ చప్పట్లు కొట్టండి. ఇప్పుడు చివరి వక్త మన కవి వెంకటకృష్ణ గారు, కథకులు కవి వారు మాట్లాడతారు.
కర్నూలు సాహితీ మిత్రులందరికీ ఈ సాయంకాలం పూట అభినందనలు, అభివాదాలు. నిజానికి కోరుకొండ మనోహర్ ఈ ఊరికి వచ్చి ఒక టూ మంత్స్ అవుతుంది. ఎవరికి పరిచయం చేయలేకపోతున్నానే అని అనుకునేవాడిని. ఇట్లా పుస్తకం ద్వారా పెడదాము, కథా సమయాన్ని పిలుద్దామని చెప్పేసి అనుకున్నాము. అది కూడా మెయిన్ కథా సమయాన్ని మామూలుగా మా మిత్రులు శని ఆదివారాలు ప్లాన్ చేస్తాం, శనివారాలు పెట్టుకునే ప్రయత్నిస్తాం. మామూలుగా మా కథా సమయం కూడా శని ఆదివారాలు నడిచింది. వర్కింగ్ డేస్లో శని ఆదివారాలు సార్ ఉండట్లేదు, ఆయన బాగా ఫ్యామిలీ కడప కాబట్టి వెళ్ళిపోతున్నాడు. అందుకని ఏదైనా వర్కింగ్ డే మాత్రమే పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇంకా ఈ ఈ సభని, ఈ పుస్తకాన్ని చెప్పినటువంటి పరిచయాన్ని ఒక నెల రోజులుగా మనసులో అనుకుంటున్నాను. అయితే దాన్ని వేరు వేరే కారణాల వల్ల పోస్ట్పోన్ అవుతూ టైం దొరకపోతనం అనేది ఉండింది. ఈ వారం ఇంకా పెట్టేద్దాం అనేసి వర్కింగ్ డే అయినా సరే బుధవారం అవ్వద్దు, మిమ్మల్ని అందరినీ ఇట్లా పిలిచి ఈ సభని ఏర్పాటు చేస్తున్నాము. ఇది నిజానికి మేమేమని నేనేమని పర్సనల్గా ఏమనుకుంటున్నానంటే, ఇది కథా సమయానికి సంబంధించిన ఎక్స్టెన్షన్ మాత్రమే. కార్యక్రమాలు కథ గురించి చర్చ చేసుకునే వాళ్ళము, కథ చదివే వాళ్ళము, చర్చ చేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఈ మూడు కథల గురించి చర్చ చేసుకుంటున్నామంటే ఇది కూడా చాలా మంది చాలా మంది ఇంతకుముందు వేరే వాళ్ళ కథలు కూడా మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి మాకు మా మిత్రుల మధ్య. సో అట్లా మా మా కథా సమయానికి ప్రారంభకులు చంద్రశేఖర్ దగ్గర నుంచి, నవయువకుడు హరికృష్ణ దగ్గర నుంచి, సుభాషిణి, నేను, కొత్త సభ్యులు ఉన్నటువంటి మాది పౌరోహితం కెంగర మోహన్ వరకు అందరం ఉన్నాం. దానికి తోడుగా మీరు మీలాంటి సాహితీ ప్రేమికులంతా వచ్చారు. కథల గురించి అనేటువంటి మాట్లాడుతున్న ఒక వేదికగా ఉండేది. దాన్ని పుస్తకావిష్కరణ సభ ఈరోజు పెట్టుకున్నాం. నిజానికి నన్ను ఈ కోరుకొండ మనోహర్ రాసినటువంటి మునిరాజ మహేశ్వరం అనే పుస్తకంలో ఒక రెండో కథ వేయి వన్నెల కొంచె అనే కథ గురించి నేను మాట్లాడాలని చెప్పి చెప్పారు. నిజానికి చివరిలో మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే, చివరిలో మాట్లాడడం అనేది ఒక రకంగా చివరిలో మాట్లాడడము, టైం కూడా కొంచెం అంత ఇంత ఉండడం అనేది, అంత ఇంత వినదగినటువంటి.
క్వాలిటీ ఉన్న ప్రేక్ష ప్రేక్షకులు వీక్షకులు పాఠకాభిమానులు ఉన్నప్పుడు ఇంకొంచెం మాట్లాడడానికి ఆస్కారం వస్తుంది. కాబట్టి నేను మూడో కథ గురించి, రెండో కథ గురించి మాత్రం కాకుండా అన్ని కథల గురించి మాట్లాడతాను, జనరల్గా మాట్లాడతాను. అయితే మొదట నా బాధ్యత, నాకు ఇచ్చిన బాధ్యత వెయ్యి వన్నెల కుంచె అనే కథ గురించి చెప్పి సారాంశం చెప్పి మీకు మిగతా విషయాలు మాట్లాడతాను. ఇంతకుముందు చెప్పిన రెండు కథల్లాగానే మునిరాజ మహేశ్వర కథ కానీ, కురవని బండ కథ కానీ కథలుగా కథ చెప్పేదానికి సంబంధించినటువంటి లెంగ్త్ ఎంతైనా చెప్పచ్చు. వినాయకులు వదిలిపెట్టినామంటే ఇంకా గంటసేపు దాని గురించి మాట్లాడుతూ ఉంటాడు, కావాలంటే వేరే విషయాలను కలుపుతూ మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి ఒక ధార ఆయనకు ఉంది. అట్లనే మునిరాజ మహేశ్వర కథ గురించి కూడా చాలాసేపు మాట్లాడగలడు. మాట్లాడాలంటే ఇప్పుడు చదువుతున్నటువంటి కొత్త అంశాలు కలుపుతూ మాట్లాడతారు. ఈ వెయ్యి వన్నెల కుంచె అనే కథ పొడిగించడానికి వీల్లేని నాలుగు మాటల్లో చెప్పేది కథ అది. ఎందుకు అది ఆ లిమిటేషన్ కథ ఉందంటే, ఒక అభిమానికి, కళాభిమానికి ఒక బొమ్మలు గీసే దాని పట్ల గౌరవం ఉన్నటువంటి ఒక అభిమానికి బాపు బొమ్మల పట్ల ఉన్న అభిమానాన్ని చాటుకోవడానికి బాపుని ప్రశంసిస్తూ బాపు చుట్టూ బాపును చూడ్డానికి చేసే ప్రయత్నంలో భాగంగా కథ. నిజానికి కథ అంటే మామూలుగా ఆధునిక కథ అంటే ఫిక్షన్ ఉంటుంది, ఏదో కల్పన ఉంటుంది. ఆ కల్పన నిజంగా ఉన్నట్టే అనిపిస్తుంది. అది వాస్తవం అనేది అది కథ ఇప్పుడు కల్పనే, వాస్తవం కూడా అట్లే ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కడో జరిగినట్టుంది అనిపిస్తుంటుంది, లేదు రైటర్కే జరిగిన అనుభవంగా ఉంటుంది. అయితే పూర్తి జరిగింది. కొన్ని అంశాలు కలుపుకొని, కొన్ని అంశాలు ఎక్స్టెండ్ చేసి, కొన్ని అంశాలు కలుపుకొని ఒక కథను తయారు చేసుకుంటాడు కథ కూడా. నిజంగా ఒక సెంటర్లో చిన్న పాయింట్లో అని జరిగిన నిజ నిజ సంఘటన, నిజ పాత్ర ఉంటుంది కథలో, మామూలు మిగతా కథలో. ఆ కథని దాని చుట్టూ వేరే అంశాలన్నీ అల్లుకుంటాడు కథలో. అది మామూలుగా దాని ఫిక్షన్, మామూలుగా ఆధునిక కథా సాహిత్యం ఫిక్షన్ అంటాం. ఆ కల్పన అనేది కంపల్సరిగా కథకి ప్రధాన లక్షణంగా ఉంటుంది. ఈ వెయ్యి వన్నెల కుంచె అనే కథకి ఫిక్షన్ లేదు. కోటకొండ మనోహర్, ఆయన భార్య భారతాల లక్ష్మి, ఆయన కొడుకు గౌతమ్, ఆయన కూతురు సాహితి, ఆయన మిత్రుడు ఉమామహేశ్వరరావు, ఆర్ఎం ఉమామహేశ్వరరావు అనబడే ఆర్ఎం ఆర్ఎం ఉమా, ఈ ఐదు మంది వాళ్ళకి ఎదురుగా బాపు, రమణ, రమణ గారి భార్య సూర్య ఒక ఆమె, తర్వాత బాపు గారి తల్లి సూర్యకాంతమ్మ. ఈ ఇవన్నీ రియల్ క్యారెక్టర్స్, ఇవన్నీ ఉండేవి. ఎట్లా ఉన్న వాళ్ళు అట్లా వాళ్ళ చుట్టూ రైటర్కున్నటువంటి బాపుని చూడాలా అభిమాని, తన అభిమాని తన బాపుకి బాపుని చూడాలి చూడాలనుకునే ఒక ఆ కాంక్ష చుట్టూ ఆకాంక్ష చుట్టూ ఈ కథలు అంటారు. బాపుని చూడాలనుకునే ఈ ఈ ఆధునికమైనటువంటి మనిషికి డాక్టరే, కథలో కూడా డాక్టరే, చాలా టైం ఉండదు కాబట్టి, బాబుకు ఆరోగ్యం ఉండదు కాబట్టి, కాలం చాలా ఇదిగా ఉంటాడు కాబట్టి, దొరకని పరిస్థితి ఉంటుంది కాబట్టి, మెడ్రాస్కి వెళ్ళాలి కాబట్టి ఎప్పటికీ చూడలేడు.
ఈ కథలో మూడు సార్లు చూస్తాడు కథకుడు, అక్కడే ఫిక్షన్ ఉంది. బాపుని మూడు సార్లు కలలో చూస్తాడు. సొంతంగా క్రియేట్ చేసుకునే సన్నివేశాల్లో బాపు కోసం కలవరింతల్లో భాగంగా బాపును నిజంగా చూసినట్టుగా భ్రమ భ్రమపడతాడు. అయితే తీరా తీరా చూస్తే అది కాదు. ఒకసారి ప్రయత్నిస్తాడు కూడాను, రెండు రెండు సార్లు ప్రయత్నిస్తాడు కూడాను, రెండు సార్లు కూడా దొరకడు, వేరే వేరే కారణాల వల్ల అపాయింట్మెంట్ ఇవ్వరు. సో మొత్తం కథ వెయ్యి వన్నెల కుంచె అనబడే కథ బాపు అనే కళాకారుణ్ణి చూడడానికి బాపుని విపరీతంగా ఇష్టపడే ఒక ఒక అభిమాని, నిజమైన అభిమాని పడే నరేట్ చేసినటువంటి ఒక నిజమైన వాస్తవిక కథనం. మారుతి చివరిలో ఒక విమర్శ చేశాడు తన కథ గురించి మాట్లాడుతూ. మునిరాజ మహేశ్వరం అనేది లివింగ్ లివింగ్ ఎగ్జాంపుల్, లివింగ్ సంఘటన. అది లివింగ్ సంఘటనల్ని, యథాతథ సంఘటనల్ని కథలుగా మార్చేటప్పుడు చాలా మెలకువలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇది మునిరాజ మహేశ్వరం కూడా నిజమైన వాస్తవమైన సంఘటన అయినా అయినా సరే కథగా మార్చడానికి కథకుడు చాలా నైపుణ్యాన్ని ప్రదర్శించాడు, ఆ ఫిక్షన్ చేయగలిగాడు దాన్ని అనే ఒక సూత్రీకరణ చేశాడు కదా. ఆ మాట ఎక్స్టెండ్ చేసి ఈ కథ అట్లా అప్లై చేయొచ్చు. ఈ వాస్తవ వాస్తవపరమైనటువంటి కథని కథ చేయడానికి లేదా మంచిగా చదివింపజేయడానికి కథకుడు చాలా చాలా అంశాలను కలుపుకుంటాడు. అయితే ఎంత కలుపుకున్నా కూడాను, మొదటి విమర్శ చెప్పేస్తున్నాను, ఎంత కలుపుకున్నా కూడాను ఆ సంఘటన కథగా మారలేదు. ఈ మూడు మూడు ఈ పుస్తకంలో మూడు కథల్లో కథగా కథగా మిగిలిపోయి కథగా మారని అట్లనే ఉండిపోయినటువంటి అంశం ఏదైనా ఉంటే అది వేగంలో గురించి మాత్రమే. అది కేవలం రచయిత యొక్క బాపు అనబడే ఒకనొక ఒకనొక మామూలు పెయింటర్ యొక్క అభిమానం అంతే. నిజానికి ఇంటర్నేషనల్ లెవెల్లో చూసినప్పుడు కానీ లేదా భారతీయ లెవెల్లో చూసినప్పుడు కానీ బాపు అంత గొప్ప కథకుడు ఏం కాదు, కొంచెం చేతి ఉండొచ్చు కానీ పెద్ద పెయింటర్ కాదు ఆయన. Is a painter, is a cartoonist. So ఆ కార్టూనిస్ట్ మీద ఒక పిల్లవాడి ప్రేమ కలుగుతుంది కథ, దానికి అభ్యంతరం లేదు. ఆ అభిమానాన్ని రకరకాల రూపాల్లో చెప్తాడు ఆయన. ఉండొచ్చు, అభిమానం ఉండొచ్చు. కథకు అమరాల్సినటువంటి ఒక తాత్వికత కానీ, కథకు అమరాల్సినటువంటి బలం కానీ, నైతిక బలం కానీ, కథకు అమరాల్సినటువంటి ఫిక్షనల్ సపోర్ట్ కానీ లేకుండా అయిపోవడానికి కారణం ఏమంటే ఆ కథలో వాస్తవంగా ఉండడము, ఆ వాస్తవ పాత్రలు కావడం వల్ల వచ్చిన సమస్య. ఆ కథని మనోహర్ ఇంకోసారి సరిగ్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి కథలు రాసేటప్పుడు ఎలాంటి ఇంకొంచెం మునిరాజ మహేశ్వరంలో పాటించినటువంటి మెలకువలు ఇంకా ఎంతగా పాటించిన అవసరం ఉందో తెలుసుకోవడానికి కూడా ఈ కథ ఉపయోగపడుతుంది. అయితే ఆ కథలో కళా ప్రమాణాలు లేవా అంటే చాలా రైటర్కు ఉన్నటువంటి స్కిల్స్ ఇంతకుముందు చెప్పినట్టు మన మారుతి అన్నాడు కదా, పాటల్ని ఉపయోగిస్తాడు అని చెప్పేసి చెప్పాడు కదా. బాపు జీవితం, బాపు కేవలం పెయింటర్ మాత్రమే కాదు, కార్టూనిస్ట్ మాత్రమే కాదు, is film director కూడా, సినిమాలు తీశాడు. ఎక్కడ ఎక్కడ బలం తీసుకున్నాడంటే ఆ కథలో ఇంతో అంతో బలం ఎక్కడ వచ్చిందంటే కథకి బాపు సినిమాల్లో ఉండే పాటల్ని సందర్భితంగా తీసుకోవడం, సీన్ వారీగా తీసుకోవడం, వాటిని అమరాల్సిన దగ్గర అమరు అమరుస్తూ పోవడం వల్ల చాలా పాటలు వస్తాయి, బిట్ల బిట్ల పాటలను వస్తాయి కథలే. పెద్ద కథగా చేశాడు, పదహారు పదిహేడు పద్దెనిమిది పేజీల కథలాగా ఉంది అది. ఆ కథలో బాపు సినిమాల్లోని పాటల్ని సందర్భంగా రాసుకుంటూ పోయి చెప్పడం ఒక టెక్నిక్ ప్రయోగించాడు, అక్కడ ఫిక్షన్ చేయగలిగాడు. రెండు, కుటుంబ సంబంధాలు. ఆ కథలో కేవలం బాపు మీద ప్రేమ మాత్రమే కాదు, ఒక ఇంట్లో జరిగే కథ, ఒక స్నేహితుల మధ్య జరిగే కథ, సందర్భం అంతా ఇల్లు, సీన్స్ అన్ని కథలు ఇల్లు, కొంచెం బయట మెడ్రాస్లో ఒక అర్బన్ సెమీ అర్బన్లో జరిగే కథ. భార్యాభర్తల మధ్య ఎలాంటి ప్రేమానుబంధాలు ఉంటాయి, పిల్లల మధ్య ఎలాంటి ప్రేమానుబంధాలు ఉంటాయి, తండ్రికి ఉన్నటువంటి ఆ కళాకారుని చూడాలనే ఒక గౌరవం, అభిమానం అనేది పిల్లలకి ఎలా చెప్పగలుగుతాడు, పిల్లల్ని ఎట్లా కన్విన్స్ చేయగలుగుతాడు, దాన్ని దాన్ని అభిమానించి తన భర్త యొక్క అభిమానాన్ని తన అభిమానంగా మార్చుకున్నటువంటి భార్య ప్రవర్తన ఎట్లా ఉంటుంది. ఇది చూసినప్పుడు కుటుంబ సంబంధాల పట్ల కుటుంబం రంగనాయకమ్మ గారు రాస్తారు, బుచ్చిబాబుని విమలని గురించి కథలు రాస్తారు. ఆమె ఎంత లైవ్లీగా ఉంటాయంటే అంత లైవ్లీగా ఉంటాయి. సేమ్ రంగనాయకమ్మ గారి ఆ బుచ్చిబాబు విమలలో ఉండే లైవ్లీనెస్ని, కుటుంబంలో ఉండే ప్రేమల్ని, జోకులు, ఆ వ్యంగ్యాల్ని, హాస్యాల్ని, ఎత్తి పొడుపుని, భార్యాభర్తల మధ్య ఉండే సంబంధాలు, పిలుపులో ఉండేటువంటి ఒక దీన్ని ఆ ఈ కథలో భార్య భర్తని ఏరా అని అంటుంటుంది, చాలా సహజంగా ఏరా అని అనేసి ఉంటుంది, భలే న్యాచురల్గా అనిపిస్తుంది. సో ఆ ఈజీని సంపాదించాడు. అది కూడా గమనించాల్సినటువంటి పాయింట్ ఈ కథలో. అంటే ఎంత వాస్తవికమైన కథను రాస్తూ మనం కన్విన్స్ చేయడానికి ప్రయత్నం, ఎందుకంటే తెలుగు పాఠకత్వంలో అంతా బాపు అభిమానులే ఉండరు కదా, బాపుని సమూలంగా చూడరు, బాపు పట్ల అంతా మేము తెలుగు సాహిత్యానికి అంతగా ఏమీ లోపల దిగబడినటువంటి ప్రేమే ఉండదు నాకు తెలిసి, లేదని అనుకు అనుకోని చెప్తున్నాను. అయినా కూడాను ఆ కథ చెప్పే క్రమంలో బాపు పట్ల ప్రేమని మనం చెప్పడానికి, బాపు పట్ల ఓ వాతావరణంలో భాగంగా మనల్ని కూడా అందులో తీసుకువెళ్ళడానికి చేసే ప్రయత్నము చాలా ఫిక్షనల్గా అది అక్కడ ఆ రైటర్ ఉన్న శక్తి కనిపిస్తుంది. ఈ కథలో నాలుగు భాగాల్లో బాపు గురించి మాటలు, బాపు గురించి చర్చ, బాబు గురించి కలవడానికి చేసే ప్రయత్నము, ఇంట్లో పిల్లలు మాట్లాడుకోవడం, భార్య మాట్లాడుకోవడము, విద్యుత్ సహాయంతో కలవాలని చేసే ప్రయత్నము అని ఇంతే. చివరికి ఎలాగో కలవడు, కలవడం మాత్రం కలుస్తాడు. నేను కలిసే కాలానికి ఆయన మరణించుంటాడు. చివరికి కథ ఎండింగు వాళ్ళ అమ్మ అనుకునే ఒక పాట రూపంలో సూర్యకాంతమ్మ గారి తల్లినే తన తల్లిగాను, మన తాతగాను, బాపు తా బాపునే తన మనవలకు తన తండ్రిగాను, తన తన బిడ్డలకు తాతగాను కూడా చెప్పేస్తాడు. అంతగా మైమర్చిపోయినటువంటి ఈ కథకుడు అట్లా మనల్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తాడు. అంటే బాపు చేత బాపుకున్న అనుబంధాన్ని మనం కూడా ఓన్ చేసుకోవడం చేసే ప్రయత్నంగా కనిపిస్తుంది. ఇది వేయవన్నెల కుంచె. అంటే బాపుని గీసిన బొమ్మల్ని అంతగా అభిమానించి ఆ బొమ్మల్లో ఉండే ఆ గొప్పతనాన్ని, కళాత్మక విలువల్ని మనకు చెప్పాలని ప్రయత్నిస్తాడు. ఇంత అభిమానం ఎందుకు వచ్చి ఉంటుంది ఆ అబ్బాయికి? ఆ కథలో నిజంగా ఫిక్షన్ అనుకుంటే వీళ్ళ మనోహర్ లాంటి వాళ్ళకి ఎందుకు వచ్చి ఉంటుందంటే, మనోహర్ ఇంట్లో ఆరు మంది మగపిల్లలు, ఆడపిల్ల ఉంటుంది మోస్ట్లీ. అందరు మగపిల్లలు కూడాను సైన్స్ చదువుకొని, బైపీసీ చదువుకొని డాక్టర్లు అయిన వాళ్ళే. వాళ్ళ నాన్న ఒక మిడిల్ మిడిల్ లెవెల్ ఎంప్లాయీ, ఉద్యోగస్తుడు. పిల్లల్ని చదివించుకోవడము, ఆ తల్లి ఆ తల్లిదండ్రులు కూడా కష్టపడి పిల్లల్ని ఆరు మందిని పెంచి, ఆ పెంచే క్రమంలో పిల్లల నుంచి విలువలు ఏంటివి, ఏ విలువలు ఇస్తే పిల్లలకి పిల్లలు ప్రయోజకులు అవుతారు, సమాజంలో నిలబడతారు సక్సెస్ఫుల్గా అని చెప్పడానికి సంబంధించిన ఒక ఒక లైన్ ఈ కథలో కనిపిస్తుంది. పిల్లలంతా కూడా సైన్స్ పట్ల అభిమానం ఉంటుంది కాబట్టి పిల్లలు బొమ్మలు గీయ, సైన్స్ అంటే బొమ్మలు గీయడమే కదా. సో బాపుని పరిచయం చేయడం ద్వారా వాళ్ళ నాన్నగారు బాపు బొమ్మలు కానీ చందమామ బొమ్మలు కానీ ఇవ్వడం ద్వారా బొమ్మలు గీసే అలవాటు ఒకటి ఒకరికి జీన్లేకి ఇంజెక్ట్ చేసేస్తాడు వాళ్ళ నాన్న. సో బొమ్మలు బాగా గీయడం, బాపుని చూడడం ద్వారా బొమ్మలు బాగా గీయడం అనేది వచ్చింది వాళ్ళకి. బొమ్మలు గీయడం అనేది సైన్స్కి ఉపయోగపడుతుంది, బైపీసీకి బాగా ఉపయోగపడుతుంది. తద్వారా వాళ్ళు చాలా బాగా చదువుకోవడానికి మంచి క్వాలిటీ ఉన్న బొమ్మలు గీయడం ద్వారా ఏదో మేరకు తమ చదువులో, తమ నాణ్యతలో, తమ నైపుణ్యంలో క్వాలిటీ పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. సో అట్లా నిజ జీవితంలో బాపు వాళ్ళు వచ్చిన మేలేంట్రా అంటే ఈ ఫ్యామిలీకి బొమ్మలు బాగా గీసుకోవడానికి పనికొచ్చాడు బాపు. అందువల్ల అభిమానం పెరిగింది. అందువల్ల ఆయనలో ఉండే కాకు విలువలు, నిజానికి బాపులో ఏ కాకు విలువలు ఉన్నాయనేది ఏం పెద్దగా తెలుగు సాహిత్యం చర్చ చేయలేదు. నాకు తెలిసి ఊరికే వీరాభిమానం చేసుకోవడము, ఆడపిల్లల బొమ్మలు తప్ప ఆయన బొమ్మల పట్ల ప్రసిద్ధి ఏం లేదు మరి. అయితే ఈ కథ మనకి ఎందుకు అబ్బిందో కానీ ఆ అభిమానము, కానీ ఆ మేరకు ఎక్కడ తేల్చాడు, ఆ అభిమానం ఎక్కడ తేల్చాడు, తను కూడా బొమ్మలు బాగా గీసానికి ఉపయోగపడ్డాడు అని చెప్పి మనం తేల్చాడు. చివరికి సారాంశం అదే. ఆ మేరకైనా బాపు అనే ఒక పాట గీసి బాగా ఉపయోగపడ్డాడు అని చెప్పేసి మనం చూడొచ్చు. ఆ మేరకు ఈ కథ కన్విన్స్ ఏదో మేరకు చేస్తుంది గ్యారంటీ. ఈ రెండు కథలు ఈ రెండు కథలతో కంపేర్ చేసినప్పుడు ఈ కథ కూడా మనల్ని అంటే రైటర్కు ఉన్నటువంటి ఫిక్షనల్ నరేటివ్ నరేషన్ ఉందన్నాను కదా, పాటలతోనూ కుటుంబ సంబంధాల సంబంధ దీంతో తీసుకెళ్ళే నరేషన్ ఉంది కదా, ఆ నరేషన్ వల్ల ఈ కథ నిలబడతారు. ఇప్పుడు ఈ కథ చెప్పాను కాబట్టి మిగతా రెండు కథల గురించి కూడా నేను మాట్లాడకపోతే బాగుండదు కాబట్టి చివరి వాణి కావడం వల్ల వచ్చిన ఒక అదొక అవకాశం కాబట్టి ఉపయోగించుకుంటున్నాను. కోరుకొండ మనోహర్ కథల్ని మూడు కథల్ని చెప్పి చూసినప్పుడు మూడు కథలు మూడు తెలుగు సమాజం సంబంధించిన కథలు, మూడు కథల్ని బాగా పరిశీలిస్తే వెనక నుంచి ఒక చరిత్ర కనబడుతుంది. కురుబోని కండ కురుబోని బండ అనే కథ అరవై డెబ్బైల మధ్య జరిగిన తెలుగు సమాజంలో పాత కాలపు కథ, పాత కథ అరవై డెబ్బై పంతొమ్మిది వందల అరవైలు కానీ డెబ్బైలు కానీ మధ్యలో జరిగిన కథ అయిండొచ్చు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో పెత్తందారితనము, రెడ్ల ఆధిపత్యము, ఆమె కింది కులాల వాళ్ళని విపరీతంగా వాడుకోవడము, దోచుకోవడము, ఆ ఊరికి ఏ ప్రయాణ సంబంధాలు లేవు, కమ్యూనికేషన్స్ లేవు, ఒక మారుమూల ఒంటరి గ్రామంలో జరిగే ఒక గ్రామాధిపత్యంలో చేసే రెడ్లు చేసే అకృత్యాలు, ఫిక్షన్ మామూలు ఫ్యూడల్ కాలంలో ఫ్యూడల్ ప్రభువులు చేసే అన్ని దుర్మార్గాలు కథలేకి వస్తాయి. దానికి ప్రతీకారంగా ప్రతీకారం కూడా తీర్చుకోబడుతుంది కథలో. అది కూడా ఒక ఫిక్షనల్ ఫ్యూడల్ సంబంధించినటువంటి ఎలిమెంటే. బండిలో బండితో పోయేటప్పుడు బండిని వాట వేయించడం ద్వారా కింద పడేలా చేసేసి మా మూట్లు కింద పడి ప్రతీకారం తీర్చుకుంటారు. సో కథలో అన్యాయం ఉంది, ధిక్కారం ఉంది, ప్రతీకారం ఉంది. అదొక తెలుగు పాత కథ, ఒక దాన్ని తీస్తే కానీ మంచి కథ కావాలి, సినిమా కూడా తీయచ్చు నేను. సో అరవై డెబ్బై నాటి కథ. రెండో కథ వెనక నుంచి రెండో కథ వచ్చేసి వెయ్యి వన్నెల కుంచె. వెయ్యి వన్నెల కుంచె ఈ కథ కూడా పుట్టే కాలానికి డెబ్బై కాలంలో పుట్టాడు. పంతొమ్మిది వందల డెబ్బై అనుకుంటే డాక్టర్ అయ్యే కాలానికి రెండు వేల పది కాలం మనం అనుకున్నాం. సో రెండు వేల పద్దెనిమిది వందల డెబ్బై నుంచి రెండు వేల పది రెండు వేల పది ఆ ప్రాంతం వరకు ఆ కాలం ఆ కాలంలో అంతా కూడా బాపు సంబంధించిన అనుభవాలతోనూ, కుటుంబ అనుభవాలతోనూ, కుటుంబం ఎట్లా ఎక్కడెక్కడ తిరిగింది, ఏం కథ, ఏమేమి సోర్స్ అందింది పిల్లలు చదువుకోవడానికి, ఆ పిల్లలు చదువులేంటి, తండ్రి ఆ తల్లిదండ్రులు ఎట్లా కష్టపడతారు పిల్లలు చదివించడానికి, ఆ పిల్లలు ఏ ఇన్పుట్ తీసుకొనేసి ఎట్లా ఉపయోగించుకొని ప్రయోజనాలు అవుతారు, ఆ క్రమంలో ఒక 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 ఆర్టిస్ట్ పట్ల ఎట్లా ప్రేమ పెరుగుతుంది, ఆర్టిస్ట్ ప్రేమ అనేది ఎట్లా అన్వేషణగా మారుతుంది స్నేహితుల మధ్య. సో ఇది ఒక డెబ్బై రెండు వేల పది మధ్య జరిగిన ఒక చరిత్ర. మొదటి కథ, బుక్లో మొదటి కథ. అందులో నుంచి మూడో కథ వచ్చేసి మునిరాజ మహేశ్వరం. మునిరాజ మహేశ్వరం కథ రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేడు వరకు జరిగిన కథ. సో అక్కడ ఒక ఒక శ్రీకాళహస్తి అనబడే ఒక ఊర్లో ఒక గోపురం ఉంటుంది. అది కృష్ణరావు కట్టినటువంటి కాలంలో కట్టినటువంటి గోపురం. అది ఏదో ఒకసారి పిడుగు పడ్డం ద్వారా, పిడుగు తాకడం ద్వారా చిన్న నెరిచీలిక వచ్చి ఉంటుంది. ఆ నెరిచీలికలోకి వర్షం వల్ల నీళ్లు చేరి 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 ఆ వ్యవస్థలు ఏవి కూడా సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల నీరు ఇంకి ఇంకి కింది వరకు చేరి అది పునాదుల వరకు చేరి దాని వీక్నెస్ చేస్తూ పోతుంది. దానికి తోడు చుట్టుపక్కల ఆక్రమించుకోవడం వల్ల గుడి ముందు ముందు కట్టినప్పుడు ఊరు బయట ఉంటుంది. మెల్లమెల్లగా కాలం ఊరు పెరిగింది కాబట్టి గుడి చుట్టూ ఇళ్ళు వచ్చేస్తాయి. ఒక ఇరవై ముప్పై నలభై యాభై ఇళ్ళు వచ్చేస్తాయి. ఇళ్ళలో నివాసాలు ఉంటారు. నివాసాలు ఉండడం వల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా మురుగునీరు అన్ని నీళ్లు ఇంకుతాయి, ఇంకి మరింత వీక్ చేస్తుంది ఆ గుడి గుడి గోపురపు ఆ పునాదుల్ని. సో దాంతో ప్రమాదంలో పడుతుంది. ప్రమాదం గుడి గుడి గోపురం ప్రమాదంలో పడడంతో పాటు గుడి చుట్టూ చేరినటువంటి ప్రజలు ఉంటారు కదా, ఇరవై ముప్పై ఫ్యామిలీస్, వాళ్ళు ప్రమాదంలో పడతారు. ఒకవేళ ఇరవై ముప్పై ఫ్యామిలీస్ కినా ఈ మహేశ్వరం అనబడే ఈ టీవీ యాంకర్ వాళ్ళని ఎట్లో గట్ల వికెట్ చేయించకపోయి పోయింటే కన్నా ఆ రోజు సాయంకాలం పూట ఇరవై ఫ్యామిలీస్ దాదాపుగా నలభై యాభై మంది చనిపోయి ఖచ్చితంగా చనిపోయి ఉంటారు, వాస్తవంగా చనిపోయి ఉంటారు. సో ఆ మేరకు ఆ మా ఆ కథలో ఉండే టీవీ యాంకర్ వచ్చినటువంటి ఆ పాత్ర ఆ ప్రమాదం చూసి దాన్ని గుర్తించి ఏ క్షణంలోనూ కూలిపోయే సిద్ధంగా అనే అంచనాతో ప్రభుత్వానికి కూడా స్థితికి వస్తాడు. కారణం ఏమిటి కాబట్టి స్క్రోలింగ్ వేయడం ద్వారా, కథనాలు వేయడం ద్వారా, లైవ్ లైవ్ టెలికాస్ట్ చేయడం ద్వారా ఒక ఒక జాగ్రత్త పరమైనటువంటి టీవీస్ ఏం చేస్తాయి, మీడియాస్ ఏం చేస్తాయని చెప్పడానికి మంచి బెస్ట్ ఎగ్జాంపుల్, బెస్ట్ ఎట్లా ఉపయోగపడుతుంది టీవీ అనేది అనేదాన్ని బెస్ట్ ఎగ్జాంపుల్ కథ. సో అట్లా ఆ రోజు సాయంకాలం కల్లా వెకెట్ చేయించగలుగుతుంది ప్రభుత్వము. ఆ రోజు రాత్రి ఏడున్నర ఎనిమిది ప్రాంతంలో నిజంగా కూలిపోతుంది. సో బెస్ట్గా జరుగుతుంది అట్లా. సో అట్లా ఒక ప్రమాదాన్ని తప్పించే కాలం వరకు ఈ ఈ కథలన్నీ వచ్చేస్తాయి. సో అట్లా అరవై డెబ్బైలో ప్రారంభమైనటువంటి కథా కథా కథనం అనేది రెండు వేల పదిహేడు వరకు తీసుకొచ్చి ఈ కథ కూడా ఆపేశారు. ఇది ఒక ఇట్లా చూసినప్పుడు ఒక చరిత్రని చరిత్రను రికార్డ్ చేసేదానికి కథ కూడా middle class, lower middle class ఒక కుటుంబం అనేది ఎట్లా ప్రయాణం చేస్తుంది, ఎట్లా ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటుంది, పాతకాలపు మిడిల్ క్లాసు ఎంత బాధ్యతాయుతంగా ఉంది తెలుగు నేల మీద, ఎట్లాగా అభివృద్ధికరమైనటువంటి సమాజంగా మారాలని ప్రయత్నం చేసింది, దాని ప్రతిఫలంగా పుట్టిన పిల్లడు డాక్టర్ అయితే డాక్టర్ ఎట్లా ఆలోచిస్తాడు సమాజం పట్ల, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా రెండు కథల్లో కూడాను హిందూ ముస్లిం యూనిటీ పట్ల ఎక్కడ హిందూ మతాన్ని తప్పని చెప్పకుండా హిందూ మతంలో ఉండే కల్చరల్ స్ట్రెంగ్త్ని చెప్తూ ఆ కల్చరల్ స్ట్రెంగ్త్ నుంచి వచ్చిన వచ్చే సారం ఏంటి అని చెప్తూ చూపిస్తూ, ఆ సారం ఏంటంటే సహనం అనేది సారం. భారతీయ హిందూ మతంలో ఉన్నటువంటి సారం సామరస్యమే. దానికి పక్కన ఉన్న ముస్లిం హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ పట్ల మనము అనుబంధంతో ఉండడమే అనేది సహజమైనటువంటి.